షర్ట్ మోడల్ అయితే చాలా ఇట్లా స్ట్రెచబుల్ మటీరియల్ చూస్తున్నారు కదా, కాటన్ మటీరియల్, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. సో ఇది కాటన్ మటీరియల్లో ఇచ్చారండి. అండ్ అది కూడా షరారా ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. కొంచెం ఫ్రాక్లో ఇచ్చేసి ఇలా జాకెట్ మోడల్లో ఇచ్చేసారనమాట. జాకెట్ మోడల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి, చూసుకోవచ్చు. నమస్కారం అండి, నేను మీ కనక్ అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. అండ్ ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే కిడ్స్ వేర్ కలెక్షన్ అనమాట. ఇక్కడైతే జనరల్గా చెప్పాలంటే బేబీ బార్న్ నుంచి twelve year thirteen year age ఉన్న పిల్లల వరకు, అంత ఏజ్ ఉన్న వాళ్ళ పిల్లల వరకు మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ స్టార్టింగ్ రేట్ గురించి చెప్పాలంటే friends just and just twelve rupees నుంచి మన దగ్గర ఈ సెక్షన్లోకి స్టార్టింగ్ అయిపోతుంది అనమాట. సో నేను జనరల్గా చెప్తా ఉంటాను కదా, kids wear, men's wear, ladies under garments collection, sari, dress material, kurti ఇవన్నీ దొరుకుతుంది కాబట్టి. కానీ ఈ వీడియోలో స్పెసిఫిక్గా ఎక్కువ హైలీ రిక్వైర్మెంట్ వచ్చిందండి ఈ కిడ్స్ వేర్ కలెక్షన్ చూపించండి అని. సో కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తుంది అనమాట. సో పదండి, ఎక్కువగా లేట్ చేయకుండా మనం వన్ బై వన్ అనేది కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం బాయ్స్ కలెక్షన్ చూద్దామండి, గర్ల్స్ కలెక్షన్ అనేది తర్వాత చూద్దాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కలెక్షన్ ఎంత క్యూట్గా, ఎంత అంటే సాఫ్ట్ మటీరియల్, చిన్నపిల్లలు అయితే బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర అయితే కలెక్షన్ చూస్తున్నారు కదా. ఇలాంటి కలెక్షన్లో దాంతోపాటు ఇది సింగిల్గా రాకుండా బాటమ్తో పాటు వచ్చేస్తుంది. అంటే ఇది కాంబో సెట్ అనమాట. కాంబో చూస్తున్నారు కదా, ఎంత అంటే సాఫ్ట్ మటీరియల్తో పాటు అంటే చిన్నపిల్లలది బట్టలు అయితే ఎంత క్యూట్గా ఉంటాయి కదండి. సో ఎంత క్యూట్గా బట్టలు ఉంది. అండ్ ప్లస్ చాలా మోర్ మచ్ డిజైన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇదే కాకుండా నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇలా అయితే చిన్న పిల్లల్ని ఇండో వెస్టర్న్ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. అంటే పెళ్లి సీజన్ ఇప్పుడు వచ్చేది, మన పెళ్లి సీజన్, వెడ్డింగ్ సీజన్ వచ్చేస్తుంది కదా. ఆ వెడ్డింగ్ సీజన్లో అయితే చిన్న పిల్లలకి ఇటువంటి కలెక్షన్ అయినా కూడా మీరు మంచిగా మీ షాప్లో అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఇంట్లో కోసమైనా బిజినెస్ని స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే ఇలాంటి కలెక్షన్ కూడా మీరు పెట్టుకొని అయినా మంచిగా రీసేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే అజ్మీరా ఫ్యాషన్లో చాలా రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్ అనేది దొరుకుతుంది కదా. సో ఇటువంటి కలెక్షన్ మీ సొంతం చేసుకునైనా మంచిగా బిజినెస్ని స్టార్ట్అప్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని బాటమ్ గురించి మాట్లాడదాం. అండ్ ఇది జీన్స్ మోడల్లో వచ్చేసిందండి. ఇలాంటి అంటే కంప్లీట్గా సెట్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్ సెట్ ఇచ్చారండి. టీ షర్ట్ మోడల్లో hosiery pattern plus longest sleeve and plus దీని బాటమ్ అనమాట. ఇలాంటి కాంబో సెట్ అంటే అన్ని కలెక్షన్ అనేది బాయ్స్లో కాంబో సెట్లోనే వచ్చేసింది అనమాట. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, ఇది షర్ట్ మోడల్. దాంతోపాటు ఇలాంటి చిన్న డెనియం ప్యాటర్న్ అంటే జీన్స్ ప్యాటర్న్లో ఇలాంటి బాటమ్ ఇచ్చేసారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడొచ్చు. అండ్ దీంట్లో అయితే షర్ట్ కలర్ ఏముంది కదా, దాంట్లో అదే బాటంలో అదే కలర్తో పాటు ఎంబ్రాయిడరీ ఇచ్చారనమాట. అంటే ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. దాంతోపాటు ఎలా నేను కలెక్షన్ చూపిస్తున్నాను కదా, దాంతోపాటు తనది సైజెస్ అనేది కూడా పెరుగుతుంది. మీరు అబ్జర్వ్ చే చేస్తున్నట్టయితే మీకు కనిపిస్తుంది. సో ఈ షర్ట్ అయితే చూస్తున్నారు కదా, T shirt model with bottom bottom అనమాట. అంటే జీన్స్ మోడల్లో దొరుకుతుంది, అంటే కంప్లీట్గా సెట్. అండ్ నెక్స్ట్ వెరైటీ అయితే కొంచెం కోటీ ప్యాటర్న్ అంటే ఇండో వెస్టర్న్ ప్యాటర్న్, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారు చూసుకోవచ్చు. దీంట్లో అయితే కంప్లీట్గా చూడనట్టయితే ఇక్కడ త్రీ స్టెప్ ఆఫ్ ప్యాటర్న్ లాగా డిజైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇది షర్ట్ ప్లస్ ఇది మోడల్ అండ్ ప్లస్ ఇది జాకెట్ మోడల్. చూస్తున్నారు కదా, ఇది అటాచ్మెంట్ ఉంది కానీ చూడడానికి అయితే ఇది త్రీ స్టెప్ ఆఫ్ కలెక్షన్ ఉంది అని అనిపిస్తుంది. దీని బాటమ్ అయితే ఇలానే వచ్చేసింది కాటన్ మటీరియల్లో చూసుకోవచ్చు. దీని బాటమ్ అనేది అయితే క్లియర్గా ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇలా షర్ట్ మోడల్ ఇచ్చారండి. షర్ట్ మోడల్ అయితే చాలా ఇట్లా స్ట్రెచబుల్ మటీరియల్ చూస్తున్నారు కదా. అండ్ ప్లస్ దీనిలో అయితే half and half different different colour combination ఇచ్చేసారు. అండ్ బాటమ్ అయితే యాజ్ it is ఇలా చాలా బ్యూటిఫుల్గా స్పార్కల్ లాంటిది కొంచెం షైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇలాంటి జాకెట్ మోడల్ ఇచ్చారండి. ఇది కూడా చూసుకోవచ్చు. ఇలా లోపల అంటే ఇది అటాచ్మెంట్ కాదు, డిఫరెంట్గా ఇచ్చారనమాట. అంటే ఇలా కూడా వేర్ చేసుకోవచ్చు, ఇది తీసైనా వేర్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా చెప్పాలంటే ఇలాంటి జాకెట్ మోడల్లో ఇచ్చేసారు. అండ్ బాటమ్ అయితే యాజ్ it is same ఇలా రన్నింగ్ కలర్ కాంబినేషన్ కాకుండా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే కొంచెం మన షెర్వానీ ప్యాటర్న్ ఇచ్చేసారండి. అది కూడా కాటన్ మటీరియల్, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. మన దగ్గర చిన్నపిల్లలది క్వాలిటీ అనేది అయితే చాలా మేము మెయింటైన్ చేస్తామండి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇచింగ్ కాకూడదు కదా, దానికోసం అయితే మేము చాలా దానిలో ఫోకస్ చేసైనా దీనిపైన చాలా ఎక్కువగా వర్క్ చేస్తాం. కాబట్టి దీనిలో క్వాలిటీ అనేది మెయిన్, మనది థీమ్ ఏంటంటే మెయిన్ క్వాలిటీ అనమాట. సో మన దగ్గర క్వాలిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది షెర్వానీ అండ్ then ఇది బాటమ్ ఇచ్చేసారు, అది కూడా కాటన్ మటీరియల్లో. సో నెక్స్ట్ వెరైటీ ఇది కూడా కాటన్ టీ షర్ట్ ఇచ్చేసారు. అండ్ ప్లస్ ఇది కంప్లీట్గా చెప్పాలంటే జాకెట్ మోడల్ ఇచ్చేసారు. అండ్ బాటమ్ అయితే ఇలాంటి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బాటమ్ ఇచ్చేసారు. సో ఇది బాయ్స్ అయింది కదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఎక్కువగా వెయిట్ చేసేది గర్ల్స్ కాంబినేషన్ కదా. సో పదండి మనం గర్ల్స్ది డ్రెస్ చేద్దాం. అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. డిజైన్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే వావ్, ఎంత క్యూట్గా ఉంది కదండి. అండ్ దీంట్లో అయితే చాలా బ్యూటిఫుల్ అనేది కాంబినేషన్ సెట్, దాని లోపల అస్తర్ కూడా ఉంటుంది. అండ్ ఇది చిన్న ఫ్రాక్, ఇది ఫ్రాక్ ఓన్లీ ఫ్రాక్ రాకుండా దీంట్లో లెగిన్స్ ప్యాటర్న్ కూడా ఇచ్చేసారు చూసుకోవచ్చు. ఇది ఎంత చిన్నగా ఉందో, దాంతోపాటు ఇది కూడా చిన్నగానే ఉంది. సో దీంట్లో కలర్ ఆప్షన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఏదైనా మీకు కలెక్షన్ నచ్చిందని అనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో ఉన్నది స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేసేయండి. అక్కడ మీకు రేట్ గురించి, దీనిలో కలెక్షన్ ఎంత వస్తాయో, కలర్ కాంబినేషన్ ఎలా వస్తుందో దాని ఒక పీడిఎఫ్ ఉంటుంది. సో పీడిఎఫ్ అనేది మన ఆన్లైన్ ఎగ్జిక్యూటివ్ మీకు ప్రాపర్గా సెండ్ చేస్తారనమాట. సో అది సెండ్ చేసిన తర్వాత మీరు ఇంట్లో కూర్చున్న ఈజీగా దాన్ని సెలెక్షన్ చేసుకుని ఫార్వర్డ్ చేసేస్తే చాలు. అక్కడ నుంచి మీకు కంప్లీట్గా ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఫ్రాక్ ఇలాంటి అంటే లైగ్రా ప్యాటర్న్లో ఇచ్చారండి, చాలా స్ట్రెచబుల్ ప్యాటర్న్. అండ్ ప్లస్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూస్తున్నారు కదా. సో ఇదే కాకుండా నెక్స్ట్ ఫ్రాక్ మటీరియల్ చూద్దాం. సో ఇది కాటన్ మటీరియల్లో ఇచ్చారండి. అండ్ అది కూడా షరారా ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. ఇలాంటి షరారా మోడల్లో ఎంత బ్యూటిఫుల్గా సెట్ ఇచ్చారు చూసుకోవచ్చు. అండ్ ప్లస్ చెప్పాలంటే దీనిలో స్పార్కల్ని యూజ్ చేసి చాలా బ్యూటిఫుల్ సెట్ చేశారనమాట. సో నెక్స్ట్ ఫ్రాక్, వావ్ ఎంత బ్యూటిఫుల్ ఉంది కదండి. అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వైజ్ దీంట్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసి దానిపైన ఇది బాటమ్ అండి. లైనింగ్ అనేది అయితే జరీ వర్క్, సిల్వర్ కలర్ జరీ వర్క్ ఉంటుంది కదా, ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. సో నెక్స్ట్ వెరైటీ అయితే హోజియరీ ప్యాటర్న్ అండి, హోజియరీ. అండ్ ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. దీనిలో సైజెస్ అనేది అయితే దొరుకుతుంది. సో నెక్స్ట్ వెరైటీ అయితే వావ్ క్రాప్ టాప్ మోడల్ ఇచ్చారండి, ఎంత క్యూట్గా ఉంది చూసుకోవచ్చు. దీనిలో అయితే కంప్లీట్గా ఇలాంటి సెట్ ఇచ్చారండి, అంటే జాకెట్ మోడల్ ఇచ్చారు కానీ ఇది కంప్లీట్గా దీంతోనే అటాచ్మెంట్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కూడా ఎంత బ్యూటిఫుల్గా టెక్స్టైల్స్ ఇచ్చేసి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ దాంతోపాటు దీని స్కర్ట్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, దీని సెట్ అనేది ప్రాపర్గా ఇలా ఉంటుందండి స్కర్ట్.
పట్టులో కొంచెం అనిపిస్తుంది కదా మీకు, ఇది సిల్క్ అంటే ఇది సిల్క్ ప్యాటర్న్లో అంటే బనారస్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే ఇలా కొంచెం ఫ్రాక్లో ఇచ్చేసి ఇలా జాకెట్ మోడల్లో ఇచ్చేసారనమాట. జాకెట్ మోడల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి, చూసుకోవచ్చు. కంప్లీట్గా దీని సెట్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇది జాకెట్ తీసైనా వేసుకోవచ్చు, లేకుంటే జాకెట్ పైన కూడా వేసుకోవచ్చు. అండ్ జాకెట్ పైన అయితే కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి దీనిలో హ్యాండ్ వర్క్ ఇచ్చేసారనమాట. చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ సెట్. సో దీంట్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ అయితే మన పోంచంపల్లి ప్యాటర్న్. అండ్ ప్లస్ దీంట్లో చెప్పాలంటే కొంచెం పట్టు లాంటిది ప్యాటర్న్ యూజ్ చేసి చాలా బ్యూటిఫుల్గా కాన్సెప్ట్ చేశారు. దీంట్లో కూడా బోల్డ్ అనే డిజైన్ ఉందండి. దాంట్లోనే ఒక శాంపుల్ పీస్ మేము తీసుకున్నాం కాబట్టి కొన్ని కలెక్షన్ మాత్రమే, శాంపుల్ పీస్ మాత్రమే చూపిస్తున్నాము. సో ఇదైతే కంప్లీట్గా దీనిది పైనది టాప్ అనమాట. సో బాటమ్ అయితే ఇదండి స్కర్ట్ ప్యాటర్న్ చూసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా దీనిది సెట్ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారనమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే ఇలా పట్టూస్లో ఇచ్చారు. వావ్, చూసుకోవచ్చు ఇలా కంప్లీట్గా హ్యాండ్ వర్క్ టచ్అప్ ఇచ్చేసారనమాట. అండ్ టోటల్గా డిజైన్ ప్యాటర్న్ గురించి మాట్లాడాలంటే కలంకారీ వర్క్ ఇచ్చేసారనమాట. అండ్ కంప్లీట్గా పట్టూస్లో ప్యాటర్న్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా న్యూ ప్యాటర్న్స్ మన దగ్గర అరైవల్ అయిందండి కిడ్స్ వేర్లో. అండ్ ప్రతిసారి ప్రతి వీక్లో న్యూ న్యూ కలెక్షన్ లాంచ్ చేస్తూనే ఉంటాం. సో న్యూ కలెక్షన్ చూడడానికి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్న బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, అది మీరు క్లిక్ చేశారనుకోండి నా వచ్చేది ఫస్ట్ కలెక్షన్ నోటిఫికేషన్ అనేది ఫస్ట్ మీకే వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ వీడియో అయితే మీరే చూడగలరు కదా. అవన్నీ మీరు కలెక్షన్ చూడాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. షేర్ చేశారనుకోండి ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు కదా వాళ్ళకి వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. So next and last collection గురించి మాట్లాడదాం. ఇది ఆర్గెన్జా ప్యాటర్న్, చాలా బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇచ్చేసారు పట్టుస్లో, light colour combination and with green colour. అంటే ఈ కాంబినేషన్లో అపోజిట్ కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇచ్చారండి. అండ్ దీంట్లో కూడా చాలా చాలా అంటే చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కొన్ని మాత్రం శాంపుల్ పీస్ చూపించాను, కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చుని ఈజీగా చూసుకోవచ్చు, వీడియో కాల్ త్రూ చూసుకోవచ్చు, లేకుంటే ఫొటోస్ త్రూ చూసుకోవచ్చు, లేకుంటే ఎంత పాసిబుల్ అవుతుందో ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. అండ్ ఇంకా ఏదైనా మోర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే కమెంట్ సెక్షన్లో చెప్పేసండి, ఆ కలెక్షన్ అనేది మీ ముందు తీసుకొని వస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంతవరకు ఇంత అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.